Hi friends, welcome to MLA Varanasi Surya, మీ 100 రూపాయల ఎమ్మెల్యే. ఐకాన్ బాబు చేసే అకృత్యాలని, తను చేసే ఆగడాలని ఇంతవరకు మనము విచ్చలవిడిగా చీల్చి చెండాడి మనము ఎప్పటికప్పుడు తన తప్పుల్ని ఎండగడుతూ వీడియోలు చేశాం, అవునా? సో అందరికీ తెలుసు, కామన్ పీపుల్ అందరికీ తెలుసు తను చేస్తున్నవి చాలా పెద్ద తప్పులు. తన ఈగో ప్రాబ్లం వల్లనో, తనకున్న బలుపుతోనో, తనకున్న ఫైనాన్షియల్ స్టేటస్తోనో ఇవన్నీ చేశాడు. ఇవన్నీ చాలా తప్పులు అని అందరికీ తెలుసు, కామన్ పీపుల్ అందరికీ. అందువల్లే ఈ ఛానల్లో నేను ఎప్పుడు వీడియో పెట్టినా కూడా పూర్తి స్థాయి సపోర్ట్ ఇచ్చిన జన సైనికులకి, వీర మహిళలకి, కామన్ పీపుల్ అందరికీ thank you so much. Me support ఉండడం వల్లే నేను ఇంత స్ట్రాంగ్గా వీడియోస్ చేయగలుగుతున్నాను. అయితే ఇదే ఐకాన్ బాబుకి ఇప్పుడు నేను ఒక కొత్త రూట్ పరిచయం చేద్దామని అనుకుంటున్నా. ఐకాన్ బాబు, ఇప్పటికైనా ఇంత జరిగిన తర్వాత కూడా, అంటే ఇది ఏం జరిగింది ఇంతగా అని నువ్వు అనుకోవచ్చు. మరీ దారుణంగా సండే సండే వెళ్ళి చిక్కడపల్లి స్టేషన్కి వెళ్ళి సంతకం పెట్టే స్థాయికి, అంటే ప్రతి వారం పని ఉన్నా లేకపోయినా చిక్కడపల్లికి వెళ్ళాల్సిందే, సంతకం పెట్టాల్సిందే అనే స్థాయికి వెళ్ళావు అంటే ఏం చెప్పాలి? అది కష్టమో నష్టమో మా దరిద్రమో విషయం పక్కకు పెడితే నువ్వు ఒక స్టార్వి. అది క్రియేట్ చేసుకున్నావా, అది వచ్చిందా అంటే అది $1 మిలియన్ క్వశ్చన్, అవునా? సో మొత్తానికి ఎదిగావు. ఎదిగిన తర్వాత ఎట్లుండాలి? ఒకసారి రామ్ చరణ్ గారిని చూసి సిగ్గు తెచ్చుకో. గేమ్ చేంజర్లో తను ఎలా ఉన్నాడు, నీ బిహేవియర్ ఎలా ఉంది, అవునా కదా? సో ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలనేది చిరంజీవి గారి మెంటాలిటీ. నీకు అది సెట్ అవ్వట్లేదు. అల్లు అల్లు అని చెప్పేసి తగ్గేదేలా తగ్గేదేలా అని చెప్పేసి గడ్డం కింద రాసుకుంటే ఏమొస్తుంది? ఏమొస్తుంది? రియల్ లైఫ్లో నొప్పి వస్తుంది. పుష్ప కాదు ఇక్కడ, రియల్ లైఫ్లో పుష్ప అంటే కుదరదు. సరే, ఇప్పుడు ఇదే ఐకాన్ బాబు గురించి నేను చెప్తున్నాను. ఐకాన్ బాబు, కొంచెం ఈ జన సైనికుని చూసి సిగ్గు తెచ్చుకో. ఫ్యాన్స్ని క్రియేట్ చేసుకోవాలి, అభిమానాన్ని క్రియేట్ చేసుకోవాలి అనుకుంటే నువ్వు చేసే పనుల వల్ల ఈవెన్ 1% కూడా ఎక్కడ నీ మీద అభిమానం కానీ ఆ ఫ్యాన్ ఫాలోయింగ్ కానీ రాదు. అది స్వతహాగా రాదు. నువ్వు ఎంతవరకు పెయిడ్ బ్యాచ్ లాగా ఆ పేమెంట్ చేసుకుంటూ ఆ బ్యాచ్ని మెయింటైన్ చేసుకోవడం తప్ప ఏం ఉండదు. ఇక నుంచి ఈరోజు నుంచి ఈ జన సైనికుడు చేసే మంచి పనులని గమనించు, ఫోకస్ చేయి. ఆహా, మంచి పనులు అంటే ఇవా అని ఫోకస్ చేయి.
నా కోసం, నా జనాల కోసం, నా జన సైనికుల కోసం, వీర మహిళల కోసం, కామన్ పీపుల్ కోసం నేను చేయబోతున్న అద్భుతమైన ప్రోగ్రాములు చూడు. వారణాసి వస్తున్నాడు అనే ఒక ఎక్స్ట్రాడినరీ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరుగుతోంది. ఈ వారణాసి వస్తున్నాడు లైవ్ సెషన్స్ ఇక నుంచి కంటిన్యూగా స్టార్ట్ కాబోతున్నాయి. అంటే ఒకరికి ఎదుటి మనిషికి సహాయం చేయాలి అంటే ఎవరో డొనేషన్లు ఇవ్వాలి, ఎవరో ఫండ్స్ ఇవ్వాలి, పెద్దవాళ్ళు ఎవరో వచ్చి సపోర్ట్ చేస్తే తప్ప మనం చేయలేము అనే ఆలోచన పక్కకు పెట్టి నాకున్న స్థాయిలో, నాకున్న స్టేజ్లో నేను ఏం చేయగలను, ఆ ప్రాసెస్లో నేను ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేస్తున్నాను. నాకు ఎవరూ ఫండ్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఈవెన్ ఎవరు కూడా సింగిల్ రూపీ నాకు డొనేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. నా డబ్బులే, స్వతహాగా నేను సంపాదిస్తున్న డబ్బులే, ప్యూర్ వైట్ మనీని నేను జనాలకు పంచాలనుకుంటున్నాను. అది ఎంత పంచుతాను ఏంటి అనేది కాలమే నిర్ణయిస్తుంది. మొత్తానికి స్టార్ట్ చేస్తున్నాను. స్టార్ట్ చేసే ప్రాసెస్లో నేను క్లియర్గా చెప్పేది ఏంటంటే, నేను ఒక మధ్యతరగతి కుటుంబీకుడిని, నాకున్న స్థాయి చాలా చిన్నది. పవన్ కళ్యాణ్ గారి రేంజ్ వేరు, ఎందుకంటే ఆయన ఫ్యాన్ ఫాలోయింగ్ కావచ్చు, ఆయన ఒక మాట చెప్తే జరిగే పనులు కావచ్చు, అవన్నీ వేరే లెవెల్. కానీ నేను చాలా చిన్న స్థాయిలో ఉన్నాను. చిన్న స్థాయి నుంచి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి నేను రీచ్ అవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే నా శ్రీరాముని కాపాడుకునే బాధ్యత ఈ హనుమంతుడిదే ఉంటుంది. మొత్తానికి నేను దారి మొదలెట్టాను, ప్రయాణం మొదలుపెట్టాను. ఈ ప్రయాణం ఎంతవరకు వెళ్తుంది అనేది నాకు తెలియదు. సో ముందు చేసుకుంటూ వెళ్దాం, మంచి పనులు చేసుకుంటూ ముందుకు వెళ్దామనే ఆలోచనతో నేను ఈరోజు నుంచి అడుగు ముందుకు వేస్తున్నాను. టైటిల్ వారణాసి వస్తున్నాడు. మీకోసమే ఈ రాజకీయ జర్నీలో నేను చెప్పేది ఏంటంటే, నేను ఈవెన్ 1% కూడా ఎక్కడ కూడా స్వార్థంగా ఆలోచించి ఏ పని చేయను. ఏది చేసినా జనాల కోసమే చేస్తాను, నిస్వార్థంగా చేస్తాను. సో మాట్లాడేది కూడా ఎవరికి నచ్చినా నచ్చకపోయినా కొట్టినట్టు మాట్లాడేస్తాను. ఎందుకంటే నేను నా రూట్లో క్లియర్గా ఉన్నాను. ఎక్కడ కూడా నా మీద పొరపాటు కూడా చిన్న మరకబడ్డా కూడా నేను సహించే సిచ్యువేషన్ ఉండదు. ఎందుకంటే నేను తప్పు చేయను, మాట పడను. నా జర్నీలో 10 మందికి హెల్ప్ చేసుకుంటూ ముందుకు వెళ్తూనే ఉంటాను. అయితే వారణాసి వస్తున్నాడు ఈ ప్రోగ్రామ్ ఎలా స్టార్ట్ అవుతుందంటే, టోటల్ ఫస్ట్ లైవ్ సెషన్స్తో స్టార్ట్ అవుతుంది. సో లైవ్ ప్రోగ్రాంలో ఇప్పుడు మనం చేయబోతున్న పని ఏంటంటే, ఫస్ట్ నా జన సైనికులకి, వీర మహిళలకి నేను చెప్పేది ఏంటంటే, మీరు ఇప్పటి వరకు నిస్వార్థంగా పనిచేశారు. మీకు ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎన్ని రకాల ఇబ్బందులు ఉన్నా కూడా నిస్వార్థంగా మీరు జనసేన కోసమే పాటుపడుతూ ముందుకు వెళ్తూ ఉన్నారు, అవునా? సో మీకు కూడా ఎన్నో రకాల ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎన్నో రకాల కష్టాలు ఉంటాయి, ఎన్నో రకాల కన్నీళ్ళు ఉంటాయి. మీ కష్టాలని కన్నీళ్ళని ఎవరు అడిగేవాళ్ళు ఇంతవరకు మీరు చూసి ఉండరు. మొట్టమొదటిసారి మీతో పాటు పనిచేసిన ఈ జన సైనికుడు మీ కష్టాలను కన్నీళ్ళను వినబోతున్నాడు లైవ్లో.
సో మీరు చేయాల్సిన పని ఏంటంటే, ఈరోజు మన జనసేన కోసమే ఒక సపరేట్ నెంబర్ని కేటాయించడం జరిగింది. నంబర్ నోట్ చేసుకోండి ప్రతి ఒక్క ఫ్యామిలీ మెంబర్. 9014671203, 9014671203. ఈ నంబర్ నోట్ చేసుకోండి. సో నోట్ చేసుకునేసి మీరు చేయాల్సింది ఏంటంటే, కాల్స్ చేయొద్దు, పొరపాటును కూడా కాల్స్ చేయొద్దు. నేను కాల్స్ లిఫ్ట్ చేయను, లిఫ్ట్ చేయబడవు, నోట్ చేసుకోండి. సో మీరు చేయాల్సింది వాట్సాప్ చేసి అన్నయ్య నాకు ఈ ప్రాబ్లం ఉంది, బ్రదర్ నాకు ఈ ప్రాబ్లం ఉందని చెప్పేసి మీరు మెసేజ్ చేస్తే లైవ్ రన్ అవుతున్నప్పుడు మీకు నా నుంచి కాల్స్ వస్తాయి. నేనే ఫోన్ చేస్తాను మీకు, నా నెంబర్ నుంచి మీకు కాల్ వస్తుంది. లైవ్లో మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి, మీ పేరు, మీ ఏరియా ఇవన్నీ హైడ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ వల్ల ఏంటంటే మీకు పూర్తిగా మీ పేరుని మీ ఏరియాని చెప్పాల్సిన అవసరం లేదు. ఇన్ కేస్ చెప్పినా ప్రాబ్లం లేదనుకుంటే, మీరు కామన్ మ్యాన్ అనుకుంటే చెప్పేయచ్చు, ఇబ్బంది ఏం కాదు. సో దాంట్లో మీ డీటెయిల్స్ కంటే ముందు ఏంటంటే మీ ప్రాబ్లమ్స్ వినడం నా ఫోకస్. మీరు ఏ ప్రాబ్లం చెప్పినా కూడా ఒక్కొక్క వీడియో ఒక్కొక్క ప్రాబ్లంకే కేటాయించడం జరుగుతుంది. మీరు టైం తీసుకుంటున్నామని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ప్రశాంతంగా మీ ప్రాబ్లం చెప్పండి, అన్నీ వింటాను. విన్న తరువాత ఎండింగ్ స్టేజ్లో ప్రాబ్లం అంతా క్లియర్ అయిన తర్వాత, అంటే విన్న తర్వాత పూర్తి స్థాయిలో విన్న తర్వాత మీకు నా నుంచి ఒక చిన్న గిఫ్ట్గా, అంటే నేను మీ సమస్యని నేను బాధ్యతగా తీసుకుంటున్నాను అని చెప్పడానికి ఒక 100 రూపాయలని మీకు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ లైవ్లో చేయడం జరుగుతుంది. చేసి ఆ ప్రాబ్లమ్ని పూర్తిగా విన్న తర్వాత అది ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఆ ప్రాబ్లం చాలా సెన్సిటివ్ అనుకుంటే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ రెస్పాండ్ అవుతూ ఉంటారు. అలా ప్రాబ్లమ్స్ అన్నిటినీ నేను వింటూ లైవ్ సెషన్స్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఏ ప్రాబ్లం మీద నేను ఫోకస్ చేయాలనేది నేను డెసిషన్ తీసుకోను, మీరే డెసిషన్ తీసుకుంటారు. న్యాయ నిర్ణేతలు మీరే. మీరే డెసిషన్ తీసుకొని ఒక ప్రాబ్లం మీద ఇది చాలా సెన్సిటివ్గా ఉందనేది దీని మీద ఫోకస్ చేయండి అంటే ఆ ప్రాబ్లమ్ని తీసుకుంటాను నేను. అది ఎంత సమస్య అయినా కావచ్చు, ఎంత పెద్ద సమస్య అయినా కావచ్చు, ఆ సమస్యను తీసుకొని నేను మీ ముందుకు వస్తాను. వారణాసి వస్తున్నాడు అనే టైటిల్ పెట్టడానికి రీజన్ అది. నేనే డైరెక్ట్గా మీ ఏరియాకే మీ ఇంటికే వస్తాను. మీ ప్రాబ్లమ్ను క్లియర్ చేసి మరలా నెక్స్ట్ ప్రాబ్లమ్ని తీసుకుంటాను. ఇది నేను చేస్తున్న మహాయజ్ఞం. ఈ యజ్ఞంలో మీరందరూ సపోర్ట్ చేస్తారని, చేయాలని కోరుకుంటున్నాను. సో ఫైనాన్షియల్గా సఫర్ అవుతున్న నా జన సైనికులు, వీర మహిళలకి ఇక నుంచి ఈ వారణాసి సూర్య బ్యాక్ బోన్గా ఉంటాడని మాటిస్తున్నాను. నిష్కల్మషంగా ఏ స్వార్థం లేకుండా నేను ఈ పనులు మొదలుపెట్టాలనుకుంటున్నాను. సో ఇంత నిస్వార్థంగా మనం మొదలు పెడుతున్నా కూడా ట్రోల్ చేసే వాళ్ళు ఉండనే ఉంటారు. సో వాటికి నేను ఎలా రిటార్ట్ ఇవ్వాలనో నేను చేసుకుంటూ వెళ్తూనే ఉంటాను. ఎందుకంటే మన సోషల్ మీడియాకి ఎంటర్ అయిన తర్వాత అందరూ మనం పాజిటివ్గా ఆలోచించాలనే రూల్ లేదు.
ఒక తలమాసిన ఎదవలు ఉంటారు, తలతిక్క ఎదవలు ఉంటారు. వాళ్ళందరికీ వేరే రూట్లో ఆ వీడియోలు కూడా పడుతూ ఉంటాయి. So my dear family members, జన సైనికులకి వీర మహిళలకి ఇక నుంచి ఈ వారణాసి సూర్య, ఈ హనుమంతుడు మీకు తోడుగా ఉంటాడు, ఎప్పుడూ ఉంటాడు. నా చివరి శ్వాస వరకు నా జనాలతోనే ఉంటాను, నా జన సైనికులతోనే ఉంటాను, నా వీర మహిళలతోనే ఉంటాను. సో మీకోసమే నాకు దేవుడు ఒక మంచి ఆపర్చునిటీ ఇచ్చాడేమో మరి. ఎందుకంటే ఎవరూ చేయలేని, ఎవరూ సాహసించలేని ఒక గొప్ప ప్రయత్నం నేను చేస్తున్నాను. ఆ ప్రాసెస్లో నాకు కంటిన్యూగా ఫైనాన్స్ బిల్డ్ అవుతూనే ఉంది. ఫైనాన్షియల్గా నేను ఎదుగుతూనే ఉన్నాను, ఎదుగుతూనే ఉన్నాను. ఆ ఎదిగేదంతా నేను బిల్డింగ్లు కట్టాలనో ఇవన్నీ ఆలోచనలు నాకు లేవు. ఆ ఎదిగే ప్రాసెస్లో నాకు వచ్చే అమౌంట్స్తో నా జనాల కోసం నేను పనిచేయాలనుకుంటున్నాను. కేవలం మీకు సపోర్ట్ అవ్వడానికి ఖచ్చితంగా నేను ఏ ఏరియా నుంచి కంటెస్ట్ చేస్తానో నాకు తెలియదు. కమింగ్ ఎలక్షన్స్లో ఖచ్చితంగా జనాల మధ్యలో ఉంటాను, జనాల కోసమే పనిచేస్తుంటాను. నాకు ఏమీ లేనప్పుడు నేను ఇంత స్టెప్ తీసుకుంటూ వెళ్తున్నాను కదా. రేపు పొద్దున ఇదే వారణాసి సూర్య ఎమ్మెల్యే అయితే ఎంత చేస్తాననేది మీకు తెలియాలి, ఓకేనా? సో ఈ ప్రోగ్రాం ఈరోజు నుంచే స్టార్ట్ అవుతుంది. లైవ్ సెషన్స్లో ప్రతి నెంబర్కి ఒక అది 20 మినిట్స్ కావచ్చు, హాఫ్ అన్ అవర్ కావచ్చు, టైం కేటాయించడం జరుగుతుంది. ప్రశాంతంగా మీ ప్రాబ్లమ్ని క్లియర్ మీరు టోటల్గా ఆ వీడియోలో క్లియర్గా చెప్పండి. ఆ ప్రాబ్లం మరీ సెన్సిటివ్ అయితే ఏంటంటే మీరే టోటల్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ నా సబ్స్క్రైబర్సే దాని మీద డెసిషన్ తీసుకుంటారు. ఆ డెసిషన్ తీసుకుంటే ఇమ్మీడియట్ ఆ ప్రాబ్లం మీద ఫోకస్ చేసి నేను మీ ఇంటికి మీ దగ్గరికే రావడం జరుగుతుంది. ఆ ప్రాబ్లంను షార్ట్ అవుట్ చేయడం జరుగుతుంది. ఇది నా ప్రోగ్రామ్. సో దీని మీద మీ కామెంట్స్, ప్లస్లు మైనస్లు విచ్చలవిడిగా మీరు కామెంట్లు చేయొచ్చు. సో ఏదైనా నేను తప్పు చేస్తూ ఉంటే సరిదిద్దుకుంటాను. సో తప్పు లేకుండా ఉందనుకుంటే ముందుకు వెళ్తూనే ఉంటాను. సో ఎవరో రావాలి ఏదో చేయాలి అనే ఆలోచన లేకుండా నాకున్న దాంతో నా జనాలకి నేను సపోర్ట్ చేయాలని అనుకుంటున్నాను. సో వింటున్నావా my dear ఐకాన్ బాబు? జన సైనికులు తలుచుకుంటే ఎవరో సపోర్ట్ తీసుకోవాల్సిన ఆలోచన ఉండదు. మాకున్న దాంట్లో మేము చేసుకుంటూ వెళ్తూనే ఉంటాం. నా జనాల కోసం, నా జన సైనికుల కోసం, నా వీర మహిళల కోసం ఎప్పుడు నేను సపోర్ట్ ఇస్తూనే ఉంటాను. నంబర్ మరోసారి నోట్ చేసుకోండి. ఈ రోజు నుంచి Janasena WhatsApp number 9014671203. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, మీ ప్రాబ్లమ్స్ను నాకు తెలియచేయండి. సో ప్రతి ఒక్కరికి ఎన్ని మెసేజ్లు వచ్చినా కూడా ప్రతి ఒక్కరికి మీకు టైం కేటాయించడం జరుగుతుంది. మీ ప్రాబ్లమ్ను వినడం జరుగుతుంది. విన్న తర్వాత ఇమ్మీడియట్ ఇన్స్టెంట్గా మీకు నేను ఆ ప్రాబ్లం నేను సీరియస్గా తీసుకుంటున్నాను చెప్పడానికి, బాధ్యతగా తీసుకుంటున్నాను చెప్పడానికి 100 రూపాయలు మీకు గిఫ్ట్గా డైరెక్ట్గా లైవ్లోనే గూగుల్ పే, ఫోన్పే చేయడం జరుగుతుంది. నా పేరు వారణాసి సూర్య, 100 రూపాయల ఎమ్మెల్యే, మీ MLA Varanasi Surya. Thank you.